నమస్కారం, welcome to my channel friends. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం, స్పాట్లో ఐదుగురు మంది మృతి. ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వడిసలేరులోని ట్యాంకర్ను కారు ఢీకొట్టింది. ఈ ఘటనలో ఐదుగురు వ్యక్తులు స్పాట్లోనే మృతి చెందారు. మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో కాకినాడ ఆసుపత్రికి తరలించారు. ఉప్పాడ బీచ్ నుంచి కాకినాడ వెళ్తుండగా ప్రమాదం జరిగింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లారు. ప్రమాదాన్ని పరిశీలించారు. ట్యాంకర్ను, కారును పక్కకు తీశారు. ఐదుగురు మృతదేహాలను పోస్టుమార్టంకి తరలించారు. ప్రమాదం ఎలా జరిగిందనే వివరాలను స్థానికులు అడిగి తెలుసుకున్నారు. అతివేగమే ప్రమాదానికి కారణమని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా రోడ్డు ప్రమాదాలపై వాహనదారులకు పలు సూచనలు చేశారు. వాహనాలు అతివేగంగా నడపద్దని, మద్యం తాగి డ్రైవింగ్ చేయొద్దని, కారులో ప్రయాణికులు, డ్రైవర్ తప్పనిసరిగా సీటు బెల్ట్ ధరించాలని, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, డ్రైవింగ్ చేసే సమయంలో కుటుంబ సభ్యులను దృష్టిలో ఉంచుకోవాలని వాహనదారులకు సూచించారు. Thank you for watching this video.